హాయ్ అండి, ఈరోజు నేను ఈ వీడియోలో ఆది ప్యాంట్ నుంచి మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ముందుగా ప్యాంట్ని ముడతలు లేకుండా పరుచుకోవాలండి. ఫస్ట్ ప్యాంట్ మొత్తం బార్ను కొలుచుకోవాలండి. నాకు ప్యాంట్ బార్ వచ్చేసి 39.5 ఇంచెస్ వచ్చిందండి. తర్వాత ప్యాంట్కి పైన బెల్ట్ ఉంటుంది కదండి, దాని హైట్ కొలుచుకోవాలి. నాకైతే 7.5 ఇంచెస్ వచ్చిందండి. దానికి బొందెక్కించుకోవడానికి గొట్టంలా కుట్టుకుంటాం కదండి, దానికోసం 2 ఇంచెస్, కింద ఖర్చు కోసం హాఫ్ ఇంచెస్ కలుపుకొని 10 ఇంచెస్ తీసుకోవాలి. ఇప్పుడు మనం ప్యాంట్ లెంత్ అంటే ప్యాంట్కి సైడ్ ప్రిల్స్ ఉంటాయి కదండి, వాటి లూజ్ ఇలా కిస్తా చివరి నుండి ఇలా కొంచెం లాగి తీసుకోవాలండి. నాకు 20 ఇంచెస్ వచ్చిందండి. ఇప్పుడు ప్యాంట్ హైట్ కిస్తా హైట్ కొలుచుకోవాలండి. ప్యాంట్ని ఇలా వీడియోలో చూపించినట్టుగా మలిచి ప్యాంట్ పైనుంచి కింద వరకు కొలుచుకోవాలండి. నాకు 15.5 ఇంచెస్ వచ్చింది. హాఫ్ ఇంచ్ కలుపుకొని 16 ఇంచెస్ పెట్టుకుంటున్నానండి. వాళ్ళు కొంచెం కిందకు కావాలన్నారు. ఇప్పుడు పైన పట్టి ఉంటుంది కదండి, అంటే ప్యాంట్ నడుం లూజ్ అన్నమాట. ప్యాంట్ని ఇలా పరుచుకొని కొలుచుకోవాలండి. నాకు 24 ఇంచెస్ వచ్చిందండి. ఖర్చులకు 1 ఇంచు కలిపి 25 ఇంచెస్ వచ్చింది. అంటే ఫ్రంట్ 25 ఇంచెస్, బ్యాక్ 25 ఇంచెస్, అంటే నడుం లూజ్ వచ్చేసి మొత్తం 50 ఇంచెస్ అన్నమాట. ఇప్పుడు కాలు కింద లూజ్ తీసుకోవాలండి. ఎవరికైనా 7.5 ఇంచెస్ సరిపోతుంది. ఇప్పుడు క్లాత్ పైన ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు క్లాత్ 4 మడతలు వేయాలండి. ఎలాగంటే ఈ మడతలు అనేవి కాలు చివరన రావాలి, ఓపెన్స్ అనేవి ఎదురుగా రావాలి. ఇంకో ఓపెన్స్ ఎటువైపు, కాలు పై వైపున కొలుచుకుంటాం కదండి, అటువైపు రావాలి. అలా మడత వేసుకుంటేనే మనకి క్లాత్ సేవ్ అవుతుందండి. క్లాత్ కొంచెం చిన్నగా వచ్చింది. ఇలా వేసుకుంటే మనకు క్లాత్ చాలా సేవ్ అవుతుందండి. మడతలు అనేవి కాలు చివరన రావాలి. సారీ అండి, ఇందాకలా కాలు హైట్ చెప్పలేదు కదా. కాలు హైట్ వచ్చేసి 32.5 ఇంచెస్ వచ్చిందండి. కింద పట్టి కోసం అనేసి 2 ఇంచెస్ కలుపుకొని మొత్తం 32.5 ఇంచెస్ పొడవు, 2 ఇంచెస్ ఖర్చు కోసం, కాలు కింద మడత ఉంటుంది కదండి, ఆ మడత కోసం 2 ఇంచెస్, మొత్తం 34.5 ఇంచెస్ పొడవు పెట్టుకోవాలండి. కాలు పొడవు ఇలా 34.5 ఇంచెస్ పొడవు పెట్టుకొని ఒక 2-3 లైన్స్ కాడ పెట్టుకుంటే మనకి స్ట్రైట్గా వస్తుంది లైను. ఇక్కడ కాలు మలుచుకోవాలి కదండి, అక్కడ చిన్న మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి ఎంత కుట్టుకునేటప్పుడు ఒక ఐడియా ఉంటుందన్నమాట, ఎంతవరకు మలవాలో. ఇప్పుడు లూజ్ వచ్చేసి 7.5 ఇంచెస్ పెట్టుకోవాలండి, ఇందాక కొలుచుకున్నట్టుగా.
పెట్టుకొని క్లాత్ని సెట్ చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కిస్తా పొడవు తీసుకోవాలండి. కిస్తా పొడవు ఏంటంటే ఇందాక మనకి 16 ఇంచెస్ వచ్చింది కదండి. 16 ఇంచెస్ అంటే పైన బెల్ట్ ఉంటుంది కదండి. పైన బెల్ట్ ఎంత ఉంటుంది మనకి 7.5 ఇంచెస్ వస్తుంది. 7.5 ఇంచెస్లో ఇంచెస్ తీసేస్తే మొత్తం 8.5 ఇంచెస్ కిస్తా వస్తుంది. 8.5కి ఖర్చు కోసం కుట్లు వేసుకోవాలి కదండి, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇప్పుడు కాలు చివరి నుంచి, ఇప్పుడు కిస్తా కాడ నుంచి కాలు చివరి వరకు ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా. చాలా సింపుల్గా ఉంటుందండి ప్యాంట్ కటింగ్. ప్యాంట్ కాలు కట్ అయిపోయిందండి. ఇప్పుడు బెల్ట్ ఉంటుంది కదండి, ఆ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఆ బెల్ట్ కోసం క్లాత్ కొంచెం తక్కువ వచ్చినట్టుందండి, చిన్న అతుకులు పడే అవకాశం ఉంది. మనకి ఇప్పుడు పొడవు వచ్చేసి 10 తీసుకోవాలి కదండి. బెల్ట్ హైట్ వచ్చేసి 10 తీసుకోవాలి. లూజ్ వచ్చేసి 50 ఇంచెస్ రావాలి. అంటే ఇది ఫ్రంట్కి సరిపోతుంది. ఇప్పుడు ఇది ఫస్ట్ ఫ్రంట్కి తీసుకుందాం. క్లాత్ తక్కువగా వచ్చింది కదండి, ఫ్రంట్ పార్ట్కి తీసుకుందాం. ఫస్ట్ ఫ్రంట్కి ఇలా కొంచెం అతుకు పడుతుందని చెప్పాను కదండి. ఇలా రెండు ఫోల్డ్స్ కింద మడత తీసుకుంటే 12.5 తీసుకోవాలి. ఇలా హైట్ 10 తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ తక్కువ వస్తే ఇలా కట్ చేసుకోండి. అక్కడ కొంచెం గ్యాప్ ఉంది కదండి, అక్కడ చిన్న అతుకు పడే అవకాశం ఉందండి. ఇలా డ్రా చేసుకుంటే మనకి ఎంతవరకు తక్కువ వచ్చింది అనేది తెలిసిపోతుందండి. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి. ఇలా రెండు చోట్ల పెట్టుకొని స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలండి. చూసారు కదా ఎంత తక్కువ వచ్చిందో. ఆ తక్కువ వచ్చిన దాన్ని సైడ్ క్లాత్ ఉంది కదండి, అది కట్ చేసి వేస్తే సరిపోతుంది. అంతేనండి, చాలా ఈజీ అండి ప్యాంట్ కట్ చేయడం.
అలా చిన్న ముక్క అతికేస్తే సరిపోతుందండి. ఇలానే సేమ్ ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. ఇది 25 ఇంచెస్ వచ్చింది. ఫోల్డ్లో ఉంది కదండి, 25 ఇంచెస్ వచ్చింది. ఇలానే ఇంకో పీస్ తీసుకొని దీన్ని కూడా సేమ్ పైన పెట్టి ఇలా కట్ చేసి దీనికి కూడా అతుకు పడుతుందండి, చిన్న అతుకు పడుతుంది. దీన్ని కూడా సేమ్ అలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, అయిపోయినట్టే ప్యాంట్ కటింగ్. చాలా సింపుల్గా, కొంచెం అతుకు పడుతుందండి అంతే. ఇప్పుడు క్లాత్ తక్కువ వచ్చినప్పుడు తప్పదు కదండి. ఇలాంటి ముక్క చిన్న ముక్క సెట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది సరిపోకపోవచ్చు, ఇంకో పీస్ కట్ చేసి పెట్టుకోవాలి. మీకు క్లారిటీ కనపడాలనేసి చిన్న చిన్న పీసెస్ పెడుతున్నానండి. కానీ ఇవి స్టిచ్ చేస్తే కొంచెం లోపలికి పోస్తాయి, సరిపోదు. అంతేనండి, ప్యాంట్ కటింగ్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your.